శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరుడ మహాపురాణం ప్రారంభించుకుంటున్నాము. అందరూ దేవుడికి గట్టిగా దండం పెట్టుకొని శ్రద్ధగా దీన్ని వినాల్సిందిగా కోరిక. శ్రీకృష్ణ చంద్ర పరబ్రహ్మణి నమః. శ్రీ గరుడ మహాపురాణం. శ్రీకరములు శుభకరములు అయిన 18 పురాణాల్లో గరుడ మహాపురాణానికి తనదైన విశేష మహత్వం ఉంది. యథా సురాణాం ప్రవరో జనార్దనో యథా యుధానాం ప్రవరః సుదర్శనం తథా పురాణేషు చ గారుడం చ ముఖ్యం తదాహుర్హరి తత్వదర్శని. అంటే దేవతల్లో జనార్దనుడు, ఆయుధాలలో సుదర్శనము ఎలాగైతే శ్రేష్టాల్లో అలాగే పురాణాలలో ఈ గరుడ పురాణం హరితత్వ నిరూపణంలో శ్రేష్టం. ఒక వ్యక్తి చేతిలో గరుడ పురాణం ఉందంటే ఆ వ్యక్తి చేతిలో నీతుల యొక్క కోసం ఉన్నట్టే. ఈ పురాణాన్ని ప్రవచించేవారు, శ్రవణం చేసేవారు భోగమోక్షాలు రెండూ పొందగలరు. ఈ పురాణం 3 ఖండాలుగా విడగొట్టబడింది. పూర్వఖండంలో ఆచారఖండం, ఉత్తరఖండంలో ధర్మకాండ, ప్రేతకల్పం, బ్రహ్మఖండం ఖండం. పూర్వఖండంలో సృష్టి యొక్క ఉత్పత్తి, ధ్రువ చరిత్ర, ద్వాదశాదిత్యుల కథనాలు, సూర్య చంద్రాది గ్రహాల మంత్రాలు, ఉపాసనా విధి, భక్తి జ్ఞాన వైరాగ్యాలు, సదాచార మహిమ, యజ్ఞము, దానము, తపము, తీర్థసేవనం, సత్కర్మానుష్ఠానం వల్ల కలిగే అనేక లౌకిక పారలౌకిక ఫలాలు వర్ణించబడ్డాయి. ఇవే కాక ఛందస్వర, జ్యోతిష, ఆయుర్వేద, రత్న సార, నీతి సారాది వివిధ ఉపయోగకర విషయాలు ప్రాసంగికంగా ప్రవేశపెట్టబడ్డాయి. ఇక ఉత్తరఖండంలోని ధర్మకాండ ప్రేతకల్ప వివేచన అంతర్జాతీయ ఖ్యాతి నొందింది. ఇందులో మరణం ఆసన్నమైన వ్యక్తికి ఉత్తమగతులు కలిగించే వివిధ దానాలు వర్ణించబడ్డాయి. మృత్యువాత పడ్డ తర్వాత ఒక వ్యక్తికి చేయాల్సిన అన్ని ఔర్ధ్వ దైహిక సంస్కారాలు, పిండ ప్రదానం, శ్రాద్ధం, సపిండీకరణం, కర్మ విపాకం, పాపాలకు ప్రాయశ్చిత్తం వంటి విధానాలన్నింటి యొక్క విస్తృత వర్ణనం చెయ్యబడింది. ఇవే కాక ఇందులో పురుషార్థ చతుష్టయ అనగా ధర్మార్థ కామ మోక్షాలు సాధించడంతో పాటు ఆత్మజ్ఞానానికి సంబంధించి కూడా సుందర ప్రతిపాదనలు చేయబడ్డాయి. ఈ పురాణాన్ని స్వాధ్యాయనం చేసిన వారికి, అంటే పలుమార్లు స్వయంగా చదువుకున్న వారికి శాస్త్ర మర్యాద అవగతమవుతుంది. జీవనాన్ని ఎలా శుభప్రదంగా గడపాలో తెలుస్తుంది. బ్రహ్మఖండంలో ఇదే కాక శ్రీహరి మహిమ, కృష్ణుడు గరుత్మంతునికి ఉపదేశించిన వాసుదేవతత్వం, పరమాత్మ హరి, మహాదేవి లక్ష్మి, భగవంతుడైన రుద్రుడు వివిధ అవతారాల ద్వారా గావించిన భక్తజనోద్ధరణం వంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కుటుంబంలో అందరికీ పుత్రపౌత్రులతో సహా పారమార్థిక చింతనను ఎలా కలిగించి కర్తవ్య బోధన చేసి విస్తృత జ్ఞానం వైపు ఎలా నడిపించాలో గరుడ పురాణం వివరిస్తుంది. విభిన్న దృష్టిలతో చూసిన ఈ పురాణం జిజ్ఞాసులకు అత్యధిక ఉపాధేయం, జ్ఞానవర్ధకం, వాస్తవిక అభ్యుదయ బోధకం అవుతోంది. ఈ పురాణం విషయమై కొంతమందిలో కొన్ని రకాల భ్రాంతులు, భయాలు ఉన్నాయి. ఇది మరణించిన వారిని ఉద్ధరించడానికే కానీ మనకెందుకు పనికిరాదని భావిస్తే గరుడ పురాణాన్ని అందరూ ఆరోగ్యంగా ఉండే ఇంట్లో చదవకూడదని కొందరు స్వయం ప్రతిపాదిత మేధావులు అంటారు. అది మనం బతికుండగా మనం ఏం చేయాలో తెలుసుకుంటే కానీ చనిపోయాక మనం పొందే గతులు నిర్ణయించబడవు. అందుకని ఇలాంటి భ్రాంతి ఎవరు దయచేసి పెట్టుకోవద్దు. ఇది ఎలా అంటే శవం సమీపంలో భగవద్గీత రికార్డు పెడతారు కాబట్టి అక్కడ తప్ప ఇంకెక్కడ పెట్టకూడదు అనుకుంటారు. ఇది చాలా అన్యాయం. ఈ అన్యాయం గరుడ పురాణం విషయంలో చాలా కాలం జరుగుతోంది. ఇది పొరపాటు. గరుడ పురాణంలో చాలా విశేషాలున్నాయి, పుణ్యప్రదాయక వివరాలున్నాయి. దీన్ని నిత్యం పారాయణ చేసే వారికి మోక్షాన్ని ఇస్తాయని భగవంతుడిచ్చిన మాట ఉంది. అనంత పుణ్యప్రాప్తి, భక్తి జ్ఞాన వృద్ధి పురాణ అధ్యయనం ద్వారానే సాధ్యమని వ్యాసమహర్షి చెప్పారు. కాబట్టి వర్ణమాల వచ్చిన వారందరూ గరుడ పురాణాన్ని చదవడం చాలా అవసరం. గరుడ పురాణం భారతీయ విజ్ఞాన సర్వస్వం. అమరకోశంతో సహా ఎన్నో గ్రంథాల్లో పురాణం పంచలక్షణమనే కనిపిస్తుంది. భాగవతంలో మాత్రం పురాణం దశలక్షణ సమన్వితమని ఇలా చెప్పబడింది. సర్గోస్యాధ విసర్గస్య వృత్తి రక్షాంతరాని చ వంశో వంశానుచరితం సంఖ్యాహేతురపాశ్రయ దశభిర్లక్షణైర్వక్తం పురాణం తద్విదో విదుః కేచిత్ పంచవిధం బ్రహ్మన్ మహదల్ప వ్యవస్థయా. నిజానికి ప్రతి పురాణంలోనూ సర్గ ప్రతిసర్గ వంశ మన్వంతర వంశానుచరితులని పంచలక్షణాలంటే ఎక్కువ లక్షణాలే ఉన్నాయి. ఇక గరుడ పురాణంలో భాగవతకారులు చెప్పిన 10 కంటే కూడా ఎక్కువ లక్షణాలున్నాయి. ఈ ఆచారకాండ, ప్రేతకాండ, బ్రహ్మకాండ ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇందులోని సామాన్య లక్షణాలు మిగతా పురాణాలు ఎలాగో ఉన్నాయి కదా అనో ఏమో కానీ పురాణ సహజ లక్షణాలపై ఇందులో పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. గరుడ పురాణం ఇంట్లో నిరభ్యంతరంగా ఉంచవచ్చు. పితృకర్మలు జరుపు దినాల్లో గరుడ పురాణ శ్రవణం చాలా ప్రశస్తం. ఇంట్లో ఈ గ్రంథం ఉండకూడదని మాత్రం అస్సలు ఎవ్వరూ అనుకోకూడదు. వైకుంఠ మరణకాలాలో తర్వాత విభిన్న విహిత కర్తవ్యాలపై గరుత్మంతుని ప్రశ్నలు అన్నీ ఉంటాయి ఇందులో. ఆచారకాండ, శ్రీ విష్ణు భగవానుని మహిమ, అవతార వర్ణనం. భారతీయం వైదికమగు సాంప్రదాయంలో జయా శబ్దానికి గల ఆధ్యాత్మిక అర్థం పురాణమని మహాభారతమని విజ్ఞులంటారు. ఏ పురాణాన్ని వ్రాయడం కానీ చదవడం కానీ మొదలుపెట్టినా ముందు ఈ శ్లోకాలు ఉండాలి. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నారాయణునికి, తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నరమహర్షికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, వాంగ్మయాధీశుడు వ్యాస మహర్షికి నమస్కరించి ఈ జయా గ్రంథం ప్రారంభించాలి. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితం తం హరిమమలమమాయం సర్వగం వంద ఏకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మాణం చ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక కాని ముసలితనం కాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞానస్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియాలు లేనివాడు, ప్రాణుల్లో స్థానం కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడు ఒక శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. ఇది పురాణ లేఖకుని వచనం. ఇక గరుడ మహాపురాణ ప్రారంభం నైమిషారణ్యంలో జరిగింది. నిమిష నిమిషానికి పవిత్రత, జ్ఞానం ఏ అరణ్యంలో పెరుగుతాయో అదే నైమిషారణ్యం. అక్కడ లోక కళ్యాణం కోసం వేలాది మంది మునులు శౌనకులు ఆధ్వర్యంలో సత్రయాగం చేస్తారు. ఇది 1000 ఏళ్ల పాటు సాగే యజ్ఞం. విశ్వంలోని మునులందరూ, ఆచార్యులందరూ, రాజగురువులందరూ, వ్యాస శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళ్తారు. శౌనక మహర్షి అడగగానే కాదనకుండా తాము సంపాదించిన జ్ఞానాన్నంతటినీ మాట రూపంలో అక్కడ సమర్పించి వెళ్తారు. ఇతరుల ప్రసంగాలను కూడా వినడం వల్ల అక్కడికి ఏతెంచిన వారి జ్ఞానం నిమిష నిమిషానికి పెరిగిపోతూ ఉంటుంది. అందుకే అది నైమిషారణ్యం. సంస్కృత వ్యాకరణంలో ఆదివృద్ధి అనే ఒక ప్రక్రియ ఉంది. దీన్ని బట్టి పదం మొదటిలో ఉండే ఈ ఆ పదానికి సంబంధించిన అనే అర్థంలో ఐగా మారుతుంది. శివ, శైవ, విష్ణు, వైష్ణవ, నిమిష, నైమిష. ఒకనాడక్కడికి సర్వశాస్త్ర పారంగతుడు, పురాణ విద్యాకుశలుడు, శాంతచిత్తుడు, వ్యాస మహర్షి శిష్యుడు, మహాత్ముడు అయిన సూత మహర్షి తీర్థయాత్రలు చేసుకుంటూ వచ్చాడు. అక్కడ ఒక పవిత్రాసనంపై కూర్చుని విష్ణు ధ్యానంలో మునిగిపోయాడు. క్రాంతదర్శి అయిన ఈ మహాపౌరాణికుడు తనపై కాలు మోపగానే నైమిషారణ్యమే పులకించిపోయింది. ఆ పులకింత శౌనక మహర్షికి చెప్పకనే చెప్పింది, ఎవరో మహానుభావుడు వచ్చాడని. ఆయన వెంటనే కొందరు ఉత్తమ ఋషులను వెంట నిడుకుని సూత మహర్షిని కనుగొని ఆయన కన్నులు తెరిచినందాకా అక్కడే వేచి ఉండి ఆయన్ని సగౌరవంగా యాగస్థలికి తోడుకొని వచ్చాడు. మునులందరూ ఆయన్ని సేవించి ఆతిథ్యమిచ్చి తమ జన్మను చరితార్థం చేసుకున్నారు. తగిన విశ్రాంతి ఆయనకు లభించాక శౌనకుడు మరొకమారు ప్రణామం చేసి ఇలా ప్రార్థించాడు. హే సూతదేవ, మీరు సర్వజ్ఞులు, అందుకే మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మాకు ఈ విషయాన్ని బోధించండి. దేవతలందరిలోకి శ్రేష్ఠుడెవరు? సర్వేశ్వరుడెవరు? పూజ్యుడు, ధ్యానయోగ్యుడు ఎవరు? ఈ జగత్తుకి స్రష్ట, పాలనకర్త, సంహర్త ఎవరు? ఎవరి ద్వారా ఈ సనాతన ధర్మం ప్రవర్తితమగుతున్నది? దుష్ట వినాశకుడెవడు? ఆ దేవదేవుని యొక్క స్వరూపం ఎట్టిది? ఈ సంపూర్ణ జగత్తు యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది? ఆ దేవదేవుడు ఏ వ్రతాలకు సంతుష్టుడవుతాడు? ఏ యోగం ద్వారా మనిషి ఆయన్ని పొందగలడు? ఆయన అవతారాలెన్ని? వాటికి వంశ పరంపర ఉంటే ఎలా ఉంటుంది? వర్ణాశ్రమ ధర్మాలను విశ్లేషించి నిర్దేశించే రక్షకుడెవరు? హే మహామతి, వీటని అవసరమైన చోట అన్ని విషయాలను బోధించి మమ్ము ధన్యులను జ్ఞానులను చేసి మా జీవితాలను సార్థకాలను చెయ్యండి. ఒక్క నిమిషం పాటు కన్నులు మూసుకుని ధ్యానం చేసి కన్నులు తెరిచి చెప్పసాగాడు సూత మహర్షి. శౌనకదేవ, ఇతర మునీంద్రులారా, మీరడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానంగా గరుడ పురాణాన్ని వినిపించి నేను ధన్యుడినవుతాను. ఈ గరుడ మహాపురాణం సారభూతం, విష్ణు కథ పరిపూర్ణం. మహాత్ముడు మహానుభావుడు తన తపోబలంతో భాగ్య విశేషంతో విష్ణు భగవానుని వాహనమై ఆయన సామీప్యాన్ని పొందినవాడైన గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఈ పురాణాన్ని వినిపించాడు. మా గురుదేవులైన వ్యాస మహర్షి నాకు వినిపించి అనుగ్రహించారు. దేవతా శ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుడే. ఆయనే పరబ్రహ్మ, ఆయనే పరమాత్మ. ఆయన ద్వారానే ఈ జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారాలు జరుగుతున్నాయి. ఆయన జరామరణ రహితుడు. భగవంతుడైన ఆ వాసుదేవుడు జన్మ అనగా పుట్టుకలేని వాడైనా జగద్రక్షకై సనత్ కుమారాదిగా ఎన్నో రూపాల్లో అవతరిస్తూ ఉంటాడు. మునులారా, ఆ పరమాత్మ మొట్టమొదట కౌమార సర్గులుగా అవతరించాడు. అప్పుడే కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి దాని గొప్పదనాన్ని వేదాలతో సహా లోకానికి చాటి చెప్పాడు. రెండవ అవతారంలో యజ్ఞేశ్వరుడైన ఆ శ్రీహరి వరాహ శరీరాన్ని ధరించి హిరణ్యాక్షునిచే రసాతలంలో ముంచివేయబడ్డ పృథ్వీని ఉద్ధరించి స్థితికారకుడయ్యాడు. మూడవ అవతారం ఋషి నారదుడని పేరుతో జన్మించి సాత్వత తంత్ర బోధన చేశాడు. ఇందులో నిష్కామ కర్మను గురించి చెప్పబడింది. నాలుగవది నరనారాయణ అవతారం. ఇందులో శ్రీహరి ధర్మరక్షణ కోసం కఠోర తపస్సు చేశాడు. దేవతలు దానవులు కూడా నరనారాయణ మహర్షులను ఆరాధించారు. ఐదవ అవతారంలో శ్రీహరి కపిలనామంతో సిద్ధుల్లో సర్వశ్రేష్ఠునిగా జనించి కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న సంఖ్యాశాస్త్రాన్ని సముద్ధరించి ప్రపంచానికి ప్రసాదించాడు. ఆరవ అవతారం దత్తాత్రేయుడు అత్రి మహర్షి అనసూయ దంపతులకు ఒకప్పుడు ఇచ్చిన వరాన్ని పురస్కరించుకుని శ్రీహరి వారికి పుత్రునిగా జన్మించి కొన్ని వందల మందికి జ్ఞానోపదేశాన్నిచ్చాడు. ముఖ్యంగా అలర్క మహారాజుకి, ప్రహ్లాదునికి బ్రహ్మ విద్యను ఉపదేశించాడు. ఏడవ అవతారం యజ్ఞదేవ నామకం. శ్రీమన్నారాయణుడు రుచి ప్రజాపతి ఆకూతి దంపతులకు మన స్వయంభూ మన్వంతరంలోనే జన్మించి ఇంద్రాది దేవగణాలచే అద్భుతమైన యజ్ఞాలు చేయించి అందరికీ వాటి పద్ధతిని బోధించి యజ్ఞదేవుడనే పేర పూజలు అందుకున్నాడు. ఎనిమిదవ అవతారం వృషభదేవుడు. కేశవుడే నాభి మేరుదేవి దంపతుల పుత్రునిగా జన్మించి స్త్రీలకు పరమాదర్శంగా గృహస్థాశ్రమాన్ని నిర్దేశించి నియమాలను ఏర్పరిచి సర్వాశ్రమాల చేత నమస్కరించబడేంత శ్రేష్టంగా గృహస్థాశ్రమాన్ని సిద్ధం చేశాడు. ఋషులు ప్రార్థించగా లక్ష్మీనాథుడు పృథు మహారాజుగా పుట్టి గోరూపంలో ఉన్న పృథ్వీ నుండి దుగ్ధం వలె అన్నాదికములను ఔషధ రాశులను పిండి పితికి మానవ జాతికి ప్రసాదించాడు. ఇది ఆయన 9వ అవతారమైంది. భగవంతుని 10వ అవతారం మత్స్యావతారం. చాక్షుష మన్వంతరం చివరిలో ప్రళయం వచ్చినప్పుడు విష్ణువు ఒక బ్రహ్మాండమైన చేపరూపం ధరించి భూమిని నావగా మార్చి వైవస్వత మనువును ప్రాతినిధ్య జీవరాశులతో సహా అందులోకి రమ్మని ఆదేశించి ఆ పడవ మునిగిపోకుండా కాపాడి సృష్టిని రక్షించాడు. కూర్మావతారం మహావిష్ణువు యొక్క 11వ అవతారం. క్షీరసాగర మదనవేళ మందర పర్వతం మునిగిపోకుండా కాపాడి అమృతాన్ని తేవడం కోసం వైద్య శాస్త్రాన్ని ప్రపంచానికి ప్రసాదించడానికి దేవతలను తన్ని అమృతాన్ని లాక్కున్న దానవులను మురిపించి మరిపించి అమృతాన్ని సన్మార్గులైన దేవతలకు ఇయ్యడం కోసం క్రమంగా ఆదికూర్మ ధన్వంతరి మోహిని అవతారాలను మహావిష్ణువే ఎత్తాల్సి వచ్చింది. 14వదైన నృసింహావతారంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని బారి నుండి ప్రహ్లాదుని సకల లోకాన్ని రక్షించాడు. 15వదైన వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి పంపి అంతవరకు అతని ఆక్రమణలో ఉన్న ముల్లోకాలను దేవేంద్రుని న్యాయ సక్రమ వైదిక పాలనలోకి తెచ్చాడు. 16వదైన పరశురామనామక అవతారంలో శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ ద్రోహులై లోకకంటకులుగా దాపరించిన క్షత్రియులను సంహరించాడు. ఆపై 17వదైన వ్యాసనామక అవతారంలో ఆయన పరాశరునికి సత్యవతి ద్వారా జన్మించి వేదాలను సంస్కరించి పరిష్కరించి బోధించి జనంలోకి తెచ్చాడు. శ్రీ మహావిష్ణువు దానవ సంహారానికై కౌసల్యా దశరథుల పుత్రుడై శ్రీరాముడను పేరు అవతరించి రావణ సంహారం దేవతల ఉద్ధరణ గావించాడు. ఆయన యొక్క 19వ 20వ అవతారాలు బలరామ శ్రీకృష్ణులు. ఈ అవతారాలలో స్వామి దుష్ట శిక్షణ శిష్టరక్షణ తాను చేయడమే కాక తన వారి చేత దగ్గరుండి చేయించాడు. దానవాంశతో పుట్టిన మానవుల మానవులు లక్షల సంఖ్యలో మడిసిపోగా భూభారం తగ్గింది. త్వరలోనే శ్రీహరి కీకట దేశంలో జినపుత్రునిగా బుద్ధనామంతో జనించి దేవద్రోహులను మోహంలో ముంచెత్తి లోకాలను రక్షిస్తాడు. ఇది ఆయన 21వ అవతారం. 22వ అవతారం కలియుగం 8వ సంధ్యలో రాబోతుంది. రాజవర్గం సమాప్తమై అరాచకం చెలరేగినప్పుడు శ్రీహరి విష్ణుయేసుడను బ్రాహ్మణునింట కల్కి అనే పేరుతో అవతరించి లోకాన్ని చక్కబరుస్తాడు. ఇవి కాక ఇంకా అసంఖ్యాక సందర్భాల్లో శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాడు. మనవులుగా జాతి చరిత్ర గతిని మార్చగలిగే మహర్షులుగా ఆయనే ఉద్భవించాడు. విష్ణు విభూతులుగా పేరొందిన ఈ అంశాలని మన గురువుగారు వేదవ్యాస భగవానులు మాతో గరుడ పురాణమును పేరిట అధ్యయనం చేయించారు అని చెప్పారు. ఓం శాంతి శాంతి శాంతి.